ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? చంద్రబాబు సీఎం, Jagan సీఎం? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. గత 2 రోజుల నుంచి సీఎం చంద్రబాబు చేస్తున్న వ్యాఖ్యలు, వైసీపీపై ఆయన చేస్తున్న విమర్శలు గమనిస్తే బాబులో ఎక్కడో బెంగ కనిపిస్తుంది అన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న మాట. వచ్చే ఎన్నికల్లో కూడా మమ్మల్ని గెలిపించండి, చేసిన తప్పే మళ్లీ చేయకండి అంటూ అమరావతిలో మున్సిపల్ శాఖ ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించిన సమయంలో సీఎం చంద్రబాబు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. నిజానికి ఈ వ్యాఖ్యలను ఆయన గత 15 నెలలుగా కూడా చేస్తూనే ఉన్నారు. కానీ అమరావతికి వెళ్ళి అక్కడ కీలకమైన భారీ భవనాన్ని ప్రారంభిస్తూ కూడా అక్కడి రైతులు చేసిన విన్నపం మరింత ఆసక్తిగా మారింది. నిజానికి అమరావతి రైతులు వైసీపీకి తీవ్ర వ్యతిరేకంగా ఉన్నారు. అలాంటి చోట చంద్రబాబుకు ఎందుకు అనుమానం వస్తుంది అన్నది ప్రశ్న. వైసీపీ తనను ఎంత వేధించిందో రైతులకు ఇంకా గుర్తుంది. అనేక కేసులు పెట్టారు. మహిళలపై లాఠీచార్జ్ చేశారు. కొన్ని కొన్ని చోట్ల తీవ్ర స్థాయిలో దూషించారు. కనీసం వారి నిరసనను కూడా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో రగిలిపోయిన రైతులు వైసీపీకి బుద్ధి చెప్పారు. గత ఎన్నికల్లో అసలు గుంటూరు జిల్లాలో ప్రాధాన్యం లేకుండానే చేశారు. అయినప్పటికీ చంద్రబాబు ఎందుకు ఈ విషయంపై పదే పదే మళ్లీ చెప్పిన తప్పే చేయలేదు, వైసీపీ అవకాశం ఇవ్వద్దు అని మాట్లాడుతున్నారు. అంటే ఆయనలో ఎక్కడో ఏదో దిగులు కనిపిస్తుందని రాజకీయ వర్గాలు చెబుతున్న మాట. దీనికి ప్రధాన కారణం క్షేత్రస్థాయిలో రైతులు, కార్మికులు, అదేవిధంగా నిరుద్యోగులు పడుతున్న సమస్యలు కనిపిస్తున్నాయని పరిశీలకులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులు అదేవిధంగా పెద్ద స్థాయిలో కంపెనీలను భూములు ఇవ్వడం పై దృష్టి పెడుతుంది. అలా కాకుండా కొన్నాళ్ల పాటైనా సామాన్యులను పట్టించుకుంటే, రైతుల సమస్యలు, ముఖ్యంగా సామాన్యుల కష్టాలను పట్టించుకోగలిగితే ఈ తరహా ఆలోచనలు కానీ ఆ తరహా అవకాశం కానీ ఉండదని రాజకీయ నిపుణులు అదేవిధంగా విశ్లేషకులు కూడా చెబుతున్నారు. మరి విషయంలో చంద్రబాబు ఏం చేస్తారు? ఈయన ఆలోచన విధానాన్ని మార్చుకుంటారా లేదా అనేది చూడాలి. ఏదేమైనా ఇటువంటి వ్యాఖ్యలు వైసీపీకి బలం చేకూరుతాయి తప్ప టీడీపీకి కాదని టీడీపీ కూడా నాయకులు చెబుతున్న మాట. Justice Cheekati Manavendranath Ram, justice Donadi Ramesh, justice Subhendu Samanta Andhra Pradesh హైకోర్టుకు బదిలీ అయ్యారు. వీరి బదిలీకి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం ముద్ర వేశారు. గుజరాత్ హైకోర్టు నుంచి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్, అలహాబాద్ హైకోర్టు నుంచి జస్టిస్ రమేష్ తిరిగి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు మాతృ హైకోర్టు వస్తున్నారు. కోల్కతా హైకోర్టు నుంచి జస్టిస్ సుభేంద్రు సమంత రానున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర న్యాయశాఖ నోటీసులు జారీ చేసింది. ఈ ముగ్గురి రాకతో హైకోర్టు న్యాయమూర్తుల సంఖ్య 33కు చేరుతుంది.